హాయ్ అండి. సింపుల్గా ఉగాదికి ఏదైనా స్వీట్ చేయాలనుకుంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి. పల్లి కట్టి సింపుల్గా ఈజీగా అయిపోతుంది. తక్కువ టైం తక్కువ ఖర్చుతోటి మనం స్వీట్ రెడీ చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక కప్పున్నర వరకు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీలు మనకి పైన పట్టు ఊడి వరకు, పొట్టు అంతా ఊడిపోయే వరకు వేయించుకోవాలి. బాగా వేగాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేగిపోవాలి. మనం చేతితో ఇలా నలిపితే కనుక పొట్టు అంతా వచ్చేసేయాలి. ఈ విధంగా వేయించేసుకుని పొట్టు మొత్తం పొట్టు అంతా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొట్టు ఏమీ ఉండకూడదు. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని గ్రైండ్ చేసుకుందాము. నేను ఫాస్ట్గా అయిపోయే పద్ధతిలో చెప్తున్నాను. ఇది పొడిలా చేసుకుని జల్లెడ పట్టుకుని చేసుకోవచ్చు. నేను అంత అలా రెండు విధాలుగా టైం వేస్ట్ చేయకుండా ఇలా మెత్తగానే ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే కనుక మెత్తగా అయిపోతుంది, కొంచెం ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని అరకప్పు వాటర్ పోసుకుని ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. కప్పు పల్లీలకైతే అరకప్పు పంచదార సరిపోతుంది. ఇది తీగపాకం రావాలి మనకి, ఇంకా రాలేదు. మనం కప్పున్నర వేసాం కాబట్టి పంచదార ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, తీగపాకం వచ్చింది కదా. బాగా ముదురు తీగపాకం అక్కర్లేదు, లైట్ తీగపాకం వచ్చిన తర్వాత ఈ పల్లి మిశ్రమాన్ని అంతా వేసేసుకుందాము. మంటని మీడియంలో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. తర్వాత ఇప్పుడు దీనిలో నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్లు నెయ్యి వేసేసుకుని ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఎప్పుడు వరకు అంటే కనుక మనకి పాన్ నుంచి సపరేట్ అయిపోవాలన్నమాట. మనం ఎటు తిప్పితే అటు మెల్ట్ అయిపోవాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఇది వేసుకోవడానికి ప్లేట్లోకి వేసుకోవాలంటే కనుక ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. కొంచెం పాకం ఎక్కువైనా కూడా మనకు ఫాస్ట్గా గట్టిపడిపోతుంది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకుని బటర్ పేపర్ మీద వేసేసుకోవాలి. లేదా ప్లేట్లో, స్టీల్ ప్లేట్లో నెయ్యి వేసిన స్టీల్ ప్లేట్లో అయినా వేసుకోవచ్చు. దీన్ని కొంచెం చల్లారతాకి మనం అటు ఇటు కదిలిస్తూ ఉంటే కనుక త్వరగా చల్లారిపోతుంది. ఇలా ఒక షేప్లో వచ్చే వరకు మనం చల్లార్చుకుని కొంచెం ఇంకా వేడిగా ఉన్నప్పుడే, లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట చాకుతోటి. మొత్తం గట్టిపడిందంటే కనుక మనకి కట్ చేసుకోవడానికి అసలు రాదు, ఇరిగిపోతుంది, పొడి పొడిలాగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసేసుకొని ఉంచుకోవాలి. చపాతీ కర్రతో సమానంగా పరుచుకున్న తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే కనుక మనకి ఒక 10 నిమిషాలకి మొత్తం చల్లారిపోతుంది. 10 నిమిషాలు లేదా ఒక పావు గంట తర్వాత చూడండి, ఈ విధంగా వచ్చేస్తాయి, దేనికి దానికి వచ్చేస్తాయి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.